హాయ్ ఫ్రెండ్స్, మా ఇల్లు అయితే రిపేర్ అయితే చేస్తున్నాం కదా ఫ్రెండ్స్. ఇదంతా కొంచెం రిపేర్ అయితే అయిపోయింది. ఇంకా ఈరోజు అయితే కలర్లు కొట్టేకి వస్తామన్నారు. మరి టైం అయితే ఎనిమిది అవుతుంది, ఇంకా వస్తారో లేదో తెలియదు అనమాట. ఇంకా అందుకని చెప్పి ఇంకా మా లోపలైతే అంతా సున్నం కదా ఫ్రెండ్స్ ఉండేది. ఇదంతా సున్నం మీద కాబట్టి కలర్ ఖర్చుకోదని చెప్పి ఇంకా కలర్ సున్నం అంతా అయితే గీరేస్తున్నాం అనమాట. ఇంక పొద్దున్నే స్టార్ట్ చేసినాం పని అయితే. ఇంక అప్పట్లో సున్నం కాబట్టి కొట్టేదంతా ఎంత ఉంది చూడండి గోడకైతే, ఎంత వచ్చింది చూడు, ఒక గంప అవుతుందేమో.
గంప రెండు గంపలో పత్తికొండలో సున్నమంతా ఈడే ఉన్నది.
ఏమి అంటే పత్తికొండలో కొనుక్కొచ్చి ఈడ కొట్టుతాం కాబట్టి
కొనుక్కొచ్చేది, ఉడపోసేది, అవ్వ పోసేది.
పండగ పండగకి కొట్టేది అప్పుడు మళ్ళీ
మరి పండుగ వచ్చిందంటే చాలు ఇంకా
సున్నం కాబట్టి పండగ పండగకి కొట్టాల్సిందే.
తెల్లగా పెడుతుండే.
కలర్లు అయితే కడుక్కుంటారు.
ఇప్పుడు అప్పుడు సున్నమే బాగా ఉంటుంది.
ఇది పాత గోడ కాబట్టి ఇంకా కలర్ అయితే కొట్టేకి రాదని చెప్పి సున్నం అంతా అయితే గీరేస్తున్నాం ఫ్రెండ్స్. మరి ఇంక ఈరోజు ఎన్ని గంటలకు అయిపోతుందో తెలియదు. ఇది
వీడియో తీసినట్లు కదా, గీరు సగం పంచుకున్నావు కదా,
ఒక సగం ఏమంటారు అది, ఏ ఏమనేది
బాగా పోయావు సగము.
అన్నిట్లో సగం బాగుంటుంది. ఇంకా అట్లా కాబట్టి ఇంకా పని కానీ సగం భాగం అనమాట. ఈ గోడ అయితే మాయింది, ఈ గోడ ఇంత నాది,
ఎవరెక్కువ గీరే చూపి
నేను కొంచెమే. ఇంకా ఇది ఇంకా నీకు కొత్త గోడ కొంచెం అది, ఇది చాలా పాత గోడ, అస్సలు రానే రావడం లేదు.
మరి వద్దమ్మా సున్నం కొడదాం ఏంటి?
అనింటావులే నువ్వు.
నువ్వు పండగ పండగకి సున్నం పోయి కలని కలర్ కలర్ అంటున్నావు.
సున్నం పోయే కాదు, ఎట్లా పని చేస్తున్నాం కదా
ఏదో ఉండిందంటే ఇప్పుడు డబ్బులు చూడి మూడు వేలు బొక్క.
మరి ఇంకెప్పుడు మరి ఇంక చేయలేం కాబట్టి కొట్టియలేం కాబట్టి కలరు ఇప్పుడు పనిలో పని కొట్టిస్తే అయిపోతుంది. దానికోసం చేసినట్లు, లేకుంటే సున్నమే వేస్తుంటేలే ఈజీగా వస్తుందే.
ఈజీగా వస్తుంది సూత్రాలు వస్తాయి ఎక్కి ఏడ ఈజీగా వస్తుంది, బొబ్బలు పోతున్నాయి చేతులు.
మొన్న సున్నం కొట్టి కొంచెం బొబ్బులు పోయినాయి,
ఇది చూడుగా చెయ్యి సున్నము అట్లానే తగ్గేవి అంత నొప్పులేం తగ్గేవే.
తగ్గిందా బొక్కలు? ఉంది కదగా,
రెండు ప్రతి చేయికి పోయేది తొక్కినుగా సున్నంలో కానరావు.
నాకు కానీ పోయినాయి కానీ కొంచెం కొంచెమే పోయినాయి నాకు కనిపి కనిపిస్తున్నాయి. మరి అది ఇంత గీరేస్తే మన పని అయిపోతుంది. అన్నం అయితే ఇంక పొద్దున్నే చేసేసిన అన్నం పప్పు,
చూపి అన్నమ్మ పప్పు
అన్నం పప్పు బయట పెట్టిన అన్ని సామాన్లన్నీ బయట పెట్టినానండి.
ఏం పెట్టినా చూపిపో. పొద్దున అయిపోయింది వీడియో మనం తినే అన్నము.
అది కాక వాళ్ళ కలర్లు కొట్టే వాళ్ళు వస్తారని నేను పొద్దున్నే చేసేసినాను అన్నం పప్పు. అన్నం అయితే పొద్దున్నే చేసేసినాను ఫ్రెండ్స్, అన్నం పప్పు.
మనకి ఇక్కడ ఏం దొరకవు కాబట్టి ఇంక తొందరగా ఏమన్నా చేయాలంటే ఇంక పొద్దున్న లేచి అన్నం పప్పు చేయాల్సిందే. ఇదైతే టీ. టీ తాగుతావా? టీ తాగుతావా?
దినం ఏమవుతున్నాడు సార్లు వస్తుంది పొద్దున ఒకసారే కదా.
కాదు, వాళ్ళు వస్తా వాళ్ళు వస్తారని కొంచెం ఎక్కువ పెట్టినా కదా.
టీ తాగి కొంచెం దమ్ మార్చుకొని
ఇంక బయట అయితే ఇట్లా చేసినాం చూడండి ఫ్రెండ్స్ బయట. ఇక్కడైతే ఇది మారమ్మ గుడి ఫ్రెండ్స్. ఇది అంటే మా ఇక్కడ మా అన్నదమ్ముల వాళ్ళ ఇంట్లోనైతే మారమ్మ ఉంది. ఇంక ఎవరైనా మధ్య
అంతా కలర్ కొట్టినాక వీడియో చేద్దువు.
మధ్యలో గోడ ఎవరైనా కట్టుకుని ఇట్లా మామూలుగా గూడు ఇడ్చుకొని పూజ చేసుకోవాలన్నమాట. ఇట్లే చక్కగా గోడ పైన అన్నదమ్ములు అందరు ఇట్లే ఇడ్చుకున్నారు మారమ్మ పూజ చేసేకనమాట. ఇది ఈ గోడ అయితే కొంచెం ప్లాస్టింగ్ అయితే చేసినాము. ఇదంతా పైన అంతా అట్లే పాతదే ఉందిలేండి. ఇక్కడ కొంచెం టీవీ పెట్టుకునేకి అట్లా కొన్ని షెల్ఫ్లు, ఇక్కడ కానీ అంతే కొంచెం బట్టలు అవి పెట్టుకునేకి వస్తుందని ఇట్లా పెట్టినాం మధ్యలో గోడకి. ఇక్కడ కింద అయితే అంత గడపట్ల అంతా కింద ఏం ముట్టుకోలేదు కింద. ఖర్చు అయితే ఎక్కువ అవుతుంది కదా కింద అంతా చేస్తే, అందుకని కింద అట్లే ఉంది పాతదే. ఏం మరి టీ తాగేదే అన్నం తినేదే?
చింతపండు అవుతుంది
చింతపండే కదా. ఇదంతా అయిపోయేసరికి మనకి నిన్న కొంచెం చేసింటే బాగుండే.
ఇది రంగు కంటే గట్టి గరుచుకునేసింది సున్నము. ఏంది రాళ్ళ సున్నం కదా ఇది.
సున్నం మురుగోసి చేసేది అది, దానికి అట్లా గట్టిగా కరుచుకుంటుంది.
గట్టి స్ట్రాంగ్ అయిపోయింది. ఇంత గట్టిగా ఉందా గెలుపుకొని మనం రంగులు కొట్టాలని ఇప్పుడు.
అది నీకు రంగులు కొట్టాలంటే బాధ ఇది.
బాధ కాదే, బాధ ఉందని ఎవరన్నా ఇట్లా గెలుపుకుంటారా?
ఇప్పుడు మనము రంగులు కాదు, పెద్ద అవేం మంచి రంగులు కాదు, మా మామూలు రంగే తక్కువ రే, ఊకే కాకుండా తక్కువ రేటే కదా.
ఒకే ఇచ్చిరాడా? కాదు, ఒకే ఇచ్చినా మూడు వేల ఐదు వందలు కదా. మరి వాళ్ళు కొట్టే వరకు ఒక ఇరవై రూపాయలు పన్నెండు నూరులో.
కలర్ కొట్టే పిల్లోడు రెండు వేలు అవుతుంది అంటే అది మూడు వేలే.
మరి అట్లంతా ఎక్కువ ఖర్చు కానేది.
ఏమో మరి చేస్తే ఇది ఒకటే కదా. ఇంకా ఇంకా కుళాయి వేయించుకోవాలా
ఇంకా తెంగి ఉండదు.
మరి? కుళాయి ఎట్లా
కొలై చూద్దాం, ఇది అయిపోయింది పని అంతా. పక్కన వస్తాయి కదా వేరే వాళ్ళ ఇంటి కాడ పట్టుకునేది రెండు నాలుగు.
కదా? ట్యాంక్ తెచ్చుకోకుండా,
ట్యాంక్ అవసరం లేదులే.
ట్యాంక్ అంటాను మోటార్ తెచ్చుకోకుండా కుళాయి ఒకటి వేయించుకుంటే బాగుంటుంది. ఎవడన్నా వచ్చినప్పుడు పట్టుకో.
నీళ్ళు కరువు మనకి, నీళ్ళు స్టాక్ ఉంటేనే ఇంకా బోరింగి రాదు సరిగ్గా, గట్టిగా ఉండదు అది.
బోరంగా అసలు ఆయాసం ఎక్కుతుంది. బోరంగా ఒక బిందు కొడితే ఆయాసం ఎక్కుతుంది, మరి ఏం చేయాలి?
నువ్వు నువ్వు మీద కూడా కొట్టలేవు. ఫస్ట్ వచ్చినప్పుడు నాకు కూడా కాకుండే, ఇప్పుడు ఫుల్ చేతులు వస్తాయి. ఇంకా
బాగా నీళ్ళు రావు సరిగా.
ఫ్రీగా వస్తే కాగా
కానీ కానీ మరి టీ తెద్దునా?
తేమ సీదారంతా నీళ్ళు ఇచ్చి
తేవాలా టీ?
చెప్పు, వీడియోలు అయితే పెట్టలేము. ఈ పని అయిపోయిందంటే ఉగాది పండుగ పోయినాక పెద్ద వీడియోలు ఫ్రెండ్స్ స్టార్ట్ చేస్తాము.
చాలా
ఇప్పుడైతే ఈ పనిలో మాకు కూడా ఇంకా చేసే టైం కూడా లేదు,
చేసే వీడియో చేయాలంటేనే ఓపిక లేదనమాట. ఇప్పుడు
ఓపిక లేదు. ఇంకా చూడు ఇదంతా గీరి వీడియో చేయాలంటే ఇంకా ఫుల్ అలసిపోతాము.
పని ఎక్కువైంది కదా, అందుకని ఇంకా వీడియో పెట్టడం లేదు ఫ్రెండ్స్. మరి కొంచెం ఇది ఇంత ఇంట్లోకి చేరుకున్నాకైతే వీడియోలు అయితే పెడతాము. చా
మా వీడియోలు అయితే ఇప్పట్లా ఎప్పట్లాగా ఆదరించండి, సపోర్ట్ అయితే చేస్తారని అనుకుంటున్నాము. Bye friends.
కానీ కానీ ఆ గోడ ఈ గోడ కంటే ఆ గోడ కొంచెం గట్టిగా ఈజీగా వస్తుంది, ఇది రానే రాదు.
ఏడొస్తుంది
అదే కొంచెం ఈజీగా వస్తున్నట్లుంది.
రా ఇటు చూద్దురా. ఇది ఎంత బలం కొద్ది అంటే వస్తుంది, అది నీకు ఈజీగా కనిపిస్తుంది. అది
నేను పైన స్టూల్ మీద ఎక్కలేను, దానికోసం అన్నా.
ఇది చూడు, ఈ కురిసికి ఎంత స్ట్రాంగ్ ఉంది.
స్టూల్ ఎక్కాలంటే నాకు
ఇది బట్టి బలంగా అంటేనే నీవు రేగుతుంది. నీకేమో వస్తుంది అన్నట్లు మేము గీరుతుంటేనేమో.
ఉల్కా కాదు. నిన్న సున్నం ఎవరు కొట్టి, నువ్వు కొడితే నేను కొడుతున్నా.
సున్నం మరి ఆడలు కొట్టేది
పైన అంత మిద్ది పైన అంతా
అంతే, మరి ఆడలు కొట్టేది సున్నం మొదలు కొడతారా
నేను రామంజన్న కొట్టింది.
మరి? కాదు, ఆడలకైతే సున్నం కొట్టేది ఓపిక కదా.
మరి ఇట్లాంటివి బలమైన పనులు అంటే మొగలే చేయాల.
కానీ నువ్వు కాదంటే అంటున్నా,
ఈ గోడ చాలా పాత గోడ కట్టి రావడం లేదా నాకు.
ఇట్లుంటే అది కూడా నేనే గీరుతుంటే
ఇంకా మరి ఎంత ఇది ఉండేది కానీ సలపాగా ఉంది ఇది, దానికోసమే ఇట్లా కచ్చలు కచ్చలు పడుతుంది బొక్కలుగా,
అది చాలా సూచనగా గీరాలి దాన్ని. అప్పుడు పేడ అది మన్ను వేసి చేసేది అది మెత్తేదంతా.
దానికోసం సరిగా లేదు.
సరే ఫోటో కరెంట్ రాని ఫోటో.